కార్తీక పురాణం పదమూడవ అధ్యాయము. కార్తీక ద్వాదశి మహత్యము సువీర శృతకీర్తి కథ. వశిష్ఠుడిట్లు చెప్పె: జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నీయు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవన్నీయు చేయదగినవి. చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరక భయము గల వారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనమును చేయించుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనమును చేయించ దక్షిణనిచ్చిన ఎడల జన్మములోని పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడే ఆ వటువుచే చేయబడిన గాయత్రి జప ఫలములు వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు సఖ్యము కాదు. పదివేలు తటాకములను త్రవ్వించు పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యమును, నూరు తోటలు చేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యములో పదియార వంతుకు కూడా సరిపోవును. కార్తీక మాసమందు ఉపనయదానము చేసి తరువాత మాఘమాసమందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయమును చేయించవలెను. సాధువులు శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. సాధువులు శ్రోత్రియులను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగడి ఫలమునకు చెప్పుటకు భూమి యందు గాని స్వర్గము యందు గాని ఎవ్వనికి సామర్థ్యము కలదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి యొక్క బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒక్కటి గలదు, చెప్పెదను, సావధానుడవై వినుము. ద్వాపర యుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయాగము వలన జయించబడిన వాడై రాజ్యభ్రష్టుడై అరోధవ ఏష ఆత్మనో యత్పత్నీత అను శ్రుతోక్త ప్రకారముగా భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకొని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కంద మూలాదులు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందామె సుందరి అయిన ఒక కన్యను గనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకుని తన పురకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత ఒక పూర్వ పుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యములతోనూ లావణ్యములతోనూ ఒప్పియైయున్నదై చూచువారికి నేత్రానందకారినై ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరములు వయస్సు వచ్చినది. మనసుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకు చూసి యొక ముని కుమారుడు, సువీర, నీ కూతురును నాకిచ్చి వివాహము చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను. నేను కోరినంత ధనమును నీవిచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను. ఓ జనక మహారాజా, ఈ మాటలు విని మునికుమారుడు ఆ కన్యయందుండు కోరికతో రాజుతో ఇట్లనెను. ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలను విని అలాగుననే చేసెదనెను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతియు రాజుకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహ్య సూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును. దానితో నా జన్మమంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజుట్లు తలచుచుండగా పూర్వపుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలమందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూచెను. చూసి కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు? చెప్పుమని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్య వియోగముతో సమానమైన వియోగ దుఃఖము లేవు. కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజించుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నావు. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవ్వనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను.
ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి ఇట్లనెను: రాజా, ఎంత పని చేసితివి? మూఢుని వలె పాపములను సంపాదించుకొంటివి. కన్యా ద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవనమును నరకమందు నివసించును. కన్యాద్రవ్యము చేత దేవఋషి పితరులను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగకుండుగాక అని శాపమునిత్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందురు. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడియున్నది. కాని కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చట చెప్పబడియుండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహము చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశ్శీలయుక్తుడైన వరునకు కన్యాదానము చేసిన వాడు గంగాది సమస్త తీర్థములందు స్నానదానములు చేసెడి వాడు పొందెడి ఫలమును యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసిన వాడు పొందెడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్తి అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనియే: బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు గృహక్షేత్రాదులు వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను. కాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లైనా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందెదను. నీకెందుకు? నీ దారిన నీవు పొమ్ము. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తరువాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజు కట్టి యమలోకమునకు తీసుకుని పోయిరి. అచట యముడు వానిని చూసి కల్లెర్ర చేసి అనేక నరకములందు యాతనలను బొందించి అసిపత్ర వనమందు రాజును రాజు పితరులను కూడా పడవేయించెను. అసిపత్రమనగా కత్తులే ఆకులు గల వృక్షములతో కూడిన చిక్కని వనము. ఈ సువీరుని వంశమందు శృతకీర్తి అను వాడొకడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములను చేసిన ధర్మముగా రాజ్యపాలనము కావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవింపబడుచుండెను. ఈ శృతకీర్తిని సువీరుని పాప శేషము చేత స్వర్గమునుండ తాను నరకమున పడి యమయాతనల నొందుచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమునందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో ఇట్లనియే: సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీయు వృధాగా పోయినవే. ఇదిగాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు కలిగినది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటలను విని యముడు పల్కెను: శృతకీర్తి, నీవన్న మాట సత్యమే కాని నీ వంశస్థుడు సువీరుడనువాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందున్నారు. తరువాత భూమియందు దుష్టయోనులందు జన్మించెదరు. శృతకీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికింకను వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి బోయి అచ్చటను మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చివాడు లోకాధిపతి యగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుట కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునికి ధనమిచ్చిన ఎడల ధనదాతయను లోకాధిపతియగును. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులనిచ్చి కన్యకను తీసుకొని వరునికిచ్చి వివాహము చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందెదను. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యమును ఇమ్ము. దాని చేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్ల పక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాస విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండెను. తరువాత శృతకీర్తి పది మంది బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దాని చేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమునకు చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు విగత పాపుడగను. ఇందుకు సందేహము లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయము చేసెరని వారి పుణ్యమునకు అంతులేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతమాచరించువాడు హరి సాయుజ్యమును పొందును. ఇది నిజము. నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించని వారు రౌరవ నరకమును పొందుదురు.